అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో JD Lakshmi Narayana గారి ఆధ్వర్యంలోని జై భారత్ నేషనల్ పార్టీకి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు కామన్ సింబల్గా టార్చ్ లైట్ను ఎలక్షన్ కమిషన్ నిర్ణయించింది. రాబోయే ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులు టార్చ్ లైట్ గుర్తుపై పోటీ చేయబోతున్నారు. టార్చ్ లైట్ను ఎన్నికల గుర్తుగా పొందిన JD Lakshmi Narayana గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్లో టార్చ్ బేరర్గా ముందుకు వెళ్లాలని ఆశిద్దాం. జై భారత్ పార్టీని నెలకొల్పి JD Lakshmi Narayana గారు మరోసారి ఎన్నికల బరిలో నిలవబోతున్నారు. రైతుల కష్టాలు తెలుసుకోవడానికి రైతుగా వ్యవసాయం చేసిన జేడీ గారిని, ప్రత్యేక హోదాకు, అమరావతి రాజధాని రైతులకు మద్దతుగా నిలిచిన జేడీ గారిని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై మాటలకే పరిమితం కాకుండా న్యాయ పోరాటానికి దిగిన JD Lakshmi Narayana గారిని వచ్చే ఎన్నికల్లో గెలిపించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలపై గళం వినిపించే ఒక గొంతును అసెంబ్లీకి పంపినట్టవుతుంది. JD Lakshmi Narayana గారు గాజువాక స్థానంలో పోటీ చేసే అవకాశం ఉన్నట్టు వినిపిస్తుంది. గాజువాక ప్రజలు JD Lakshmi Narayana గారిని గెలిపించడం ద్వారా ప్రజా సమస్యలపై మాట్లాడే వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానుకగా ఇచ్చిన వారవుతారు. JD Lakshmi Narayana గారు గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకుందాం.